ఏడుపాయల్లో మాఘ అమావాస్య రోజు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా పోలీసులు భద్రత ఏర్పాట్లు చేస్తున్నట్లు మెదక్ రూరల్ సీఐ కేశవులు మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఏడుపాయల వనదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా సందర్భంగా మాట్లాడుతూ అమావాస్య పుణ్య స్నానాలు ఆచరించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో రావడం జరుగుతుందన్నారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు మీరు ఇప్పుడు ఇన్స్పెక్టర్గా నిన్ననే నేను భార్య జరిగింది తర్వాత మా ఎస్పీ ఎస్పీ బాల బాలసార్ ఎల్పిఎస్ సార్ కూడా వెళ్ళడం జరిగింది ఇంతా కొంచెం బిజీలో ఉండేది ఒకటి నేను ఇంకా ఆడే మన ఏడుపాయల దగ్గర రేపు నాడు బందోబస్తున్నారు ఆ ఏర్పాట్లు బాగా నేను ఉదయం రావడం జరిగింది మీతో ఉన్నటువంటి మొత్తం అన్నీ సెక్టర్ వన్ టూ త్రీ అని చెప్పేసి మేము బందోబస్తుకి రెడీ చేస్తుంది దాని ప్రకారము టెంపుల్ ఇన్ సైడ్ ఎంతమంది ఉండాలి అంటే దాదాపు ఇక్కడికి ఎనభై వేల నుంచి ఒక లక్ష మంది దాకా భక్తులు వివిధ జిల్లాల నుంచి సరౌండింగ్ రాష్ట్రాల నుంచి వస్తారని చెప్పేసి వినికిడి దాని దగ్గరగా ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన వాళ్ళకి అందరికీ ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా స్నానాలు చేసుకొని అక్కడి నుంచి దర్శనం చేసుకొని దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోవడం కోసం అని చెప్పేసి మేము ఒక బందోబాస్తున్నాము మా ఎస్పీసార్ ఆధ్వర్యంలో ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇక్కడ దానిలో భాగంగానే నేను ఉదయం నుంచి మొత్తం అక్కడ ఉన్న కొన్ని సెక్టర్లో ఆ టెంపుల్ ప్రమిసెస్ ఆ బయట తిరిగి చూడడం జరిగింది దాని తర్వాత మన పార్కింగ్ ఏరియా మన పార్కింగ్ ఏరియాలో మన టూ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ చేయాలి తర్వాత ఫోర్ వీలర్స్ ఎక్కడ పార్కింగ్ చేయాలి ప్రతి వచ్చి వెహికల్ ఎక్కడ నుంచి ఎంట్రెన్స్ ఎక్కడ నుంచి సవింగ్ మొత్తం అవుట్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉందో అవన్నీ ఫైండ్ అవుట్ చేసి అక్కడ ఒక జవాన్ మన ఇద్దరు ఉండాలన్నా ఇంతమంది ఉండాలి అని చెప్పేసి అక్కడ ఒక గ్లాన్ ఆఫ్ యాక్చర్ రెడీ చేసింది దాని తర్వాత మన హెచ్ఆర్ఎల్ యూనిట్స్లో కూడా బిజీ వన్ టూ త్రీ అని చెప్పేసి అదే సైడ్లో కొంతమంది వెళ్ళే అవకాశాలు అక్కడ ఉన్నటువంటి ఏరియాలో కూడా బందోబస్తు తిరగడం బందోబస్తుంది అంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి కొంత ఈ ఘాట్లో ఒక లోతుంది ఫస్ట్ టెంపుల్ నుంచి గతంలో కూడా చాలామంది కొంతమంది అన్న సంగతి తెలిసింది టెంపుల్ ఇవ్వగలరు అది చెప్పాను అక్కడ కొద్దిగా రచయితగా తగలని పెట్టేసి వాళ్ళు లోపల జాగ్రత్త పాడేదని చెప్పేసి అదేవిధంగా ఒకటి పబ్లిక్ అడ్రస్సింగ్ సిస్టమ్ అప్పుడు అంటే నిత్యం వాళ్ళకు అవేర్నెస్ చేస్తున్నారు లోతుంది మీరు నూరు మీరు జాగ్రత్తగా స్నానం చేసుకొని తొండగా వచ్చేయండి అని చెప్పేసి ప్రతి నిత్యం వాయిస్ ద్వారా జాగ్రత్త చెప్తున్నారు కొద్దిగా అవేర్నెస్ అవసరం అదొకటి సైన్ బోర్డులు కూడా పెట్టాలి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ అదే టెంపుల్ దానిది పార్కింగ్ ఏరియా ఇక్కడ స్నానాల కావాలని వాళ్ళకు ఈజీగా చూడగానే వాళ్ళకు ఐడెంటిఫై చేశారు ఎక్కడికి వెళ్ళాలి అయ్యేంటే అక్కడ ఇంకోటి మన చెప్పా దగ్గర కూడా అక్కడ అబ్జర్వ్ చేశాను అక్కడ ఏదో ముసలు ఉన్నాయని కూడా దీన్ని చెప్పారు చెవాళ్ళు అక్కడ అక్కడ కూడా సైన్ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పారు ఎందుకంటే పొరపాటున పబ్లిక్ ఎవరైనా లోపలి ఏదైనా సంఘటనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ముసలమ్మ ఉన్నాయి జాగ్రత్త నీళ్ళు తీయడం జాగ్రత్త ఉందని చెప్పి ప్రజలకు ఒక అవేర్నెస్ కలిగించి ఒక బోర్డు లాంటిది ఏర్పాటు సైన్ బోర్డు ఏర్పాటు చేస్తే వెళ్ళిన వాళ్ళు కూడా జాగ్రత్తకి వెళ్ళి స్నానాలు చేసుకొని అక్కడ మా బందోబస్తు ఉంటే మొత్తం మా కూడా వాళ్ళు అందరినీ అక్కడ అరేంజ్ చేసుకుంటాము పెట్రోల్ ఏమి ఉంటుంది అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు అది మిత్రం వాళ్ళు హెచ్చరిస్తుంటారు సైన్ బోర్డ్ కూడా హెల్ప్ ఉంటారు ఇంకొకటి అక్కడ చుట్టూ క్రమశెస్లో కూడా కొంచెం డర్టీగా ఉంది అంటే పాతపాటలు చేయడం కొంచెం క్లీనింగ్ చేయమని చెప్పి మనం ఇవ్వగలిగితే ఎందుకంటే లక్ష మంది పబ్లిక్ వస్తున్నప్పుడు వచ్చిన వాళ్ళు కొద్దిగా ఆరోగ్యాలు కూడా చూసుకోవాలి వచ్చిన వాళ్ళు దేవుని దాటి వచ్చిన వాళ్ళ ఆరోగ్యాలు కూడా అది ముఖ్యమైనవి కాబట్టి ఆ చుట్టుపక్కల అంతా గార్డెన్ అది కూడా క్లీన్గా చేసి మళ్ళీ కూడా వచ్చేది ఇంకోటి వాటర్ పాయింట్స్ ఒకటి రెండు దగ్గర ఉన్నాయి బ్రింకింగ్ వాటర్స్ ఉన్నాయి అవి కూడా కొన్ని ఏర్పాటు చేయమని చెప్పారు మా డిఎస్పీ గారు అంటే మొత్తం ఏదో మొత్తం చేసుకొని మళ్ళీ ఒకసారి రిసైడ్ చేయడం రిపరేట్ చేసుకుని అంతా ఎక్కడక్కడ రేపు వచ్చిన మిని అందరికీ బ్రీఫింగ్ ఉంటుంది బ్రీఫింగ్ తర్వాత అందరినీ ఎక్కడెక్కడ ఏ పాయింట్ పెట్టాలి అని చెప్పేసి అందరూ చెప్పిన తర్వాత మేము మళ్ళీ అంతా తిరిగి చూసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి డిసెంట్ జరగకుండా ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి ఇప్పుడు వస్తారు వచ్చిన వాళ్ళందరూ కూడా దీని దర్శనం ప్రశాంతంగా మూలంగా పెట్టగలు అట్లా వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా స్నానాలు చేసుకొని దర్శనం చేసుకొని తర్వాత వాళ్ళ కార్యక్రమాలను నిర్మించుకొని ఎంత ఎంత సంతోషంగా వచ్చారో అంత సంతోషంగా మళ్ళీ వాళ్ళ ఇందరికీ వెళ్ళిపోయారు కానీ మేము మా పోలీస్ తరఫున